హలో అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆశిస్తూ మీ అరుణ. ఇది శారీ అండి, పట్టు శారీ, బ్లాక్ కింద రెడ్ బార్డరు. ఇలా ఉన్న 2-3 సార్లు కట్టుకున్న ఈ శారీని డ్రెస్ లాగా కన్వర్ట్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. దానికి ముందుగా బాడీ మెజర్మెంట్ ప్రకారం బాడీ కొలతలతో మనం బాడీ పార్ట్ పైన ప్రిన్సెస్ కట్ లాగా తీసుకోవాలండి. ఇది 32 సైజు కాబట్టి 8 పెట్టి లూజు, ఎక్స్ట్రా డాట్స్ కోసం ఖర్చు మనం ఇష్టం ఎంతంటే అంత, 1.5 2 అలా పెట్టుకోవచ్చు. అలాగా ప్రిన్సెస్ కట్ మాదిరే ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసేసాను నేను ఫస్ట్. ఇలా కట్ చేసుకొని తర్వాత మనం శారీలో పీసు కట్ చేసుకోవాలండి. సేమ్ బ్లౌజ్ మాదిరే, కాకపోతే ప్రిన్సెస్ కట్ టైపు ఇట్లాగా పై బాడీ పార్ట్కి ఇలా కట్ చేసుకున్నాను. లైనింగ్ కాటన్ లైనింగ్ వేసానండి. కట్ చేసిన తర్వాత చివరన ఖర్చుకెళ్ళి ఒక అంగుళం అంతా పైకి కట్ చేసుకుంటే ఫిట్టింగ్ బాగా నీట్గా వస్తుంది. ఇట్లాగా హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ పెట్టాను, 10 వచ్చేలాగా అలా పెట్టి ఇప్పుడు శారీకి ఉన్న రెండు బార్డర్లు సపరేట్ చేసానండి. తీసేసి మధ్యలో ఉన్న ప్లెయిన్ మనం ఫుల్ ఫ్లేయర్ అంటారు కదా, అంబ్రెల్లా కట్ లాగా పెడదామని చెప్పి ముందు బార్డర్ సపరేట్ చేసి 2 బార్డర్స్, తర్వాత మనం పై బాడీ పార్ట్ కోసం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఆ తర్వాత వాటికి సరిపడా క్లాత్ కట్ చేసుకొని తర్వాత అంబ్రెల్లా కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. 1 by 1 first మనం బాడీ పార్ట్ రెడీ చేసుకున్నాం అనుకోండి, ఈజీ అయిపోద్ది. మనం ఇలాంటి ఫ్రాకులు కుట్టేటప్పుడు ఒకళ్ళే కాకుండా ఇంకొకళ్ళ హెల్ప్ తీసుకుంటే అది క్లాత్ సరి చేసుకుంటా తీసుకోవచ్చు, కట్ చేయొచ్చు. మనం కొలతలు అనేవి నీట్గా పెట్టుకోవాలండి చూసుకొని, లేదంటే ఎగుడు దిగుడుగా అయిపోతుంది. ఇదిగో బాడీ పార్ట్లో మనం లైనింగ్ అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న పీసులు కట్ చేసేసి ఇలా డాట్స్ వేసాను నేను. డాట్స్ వేసి రెండు పార్ట్స్ కలిపేసుకొని వాటికి హ్యాండ్స్ అటాచ్ చేసామనుకో, తర్వాత మనం బాటమ్ పార్ట్ అంబ్రెల్లా cut చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, కాకపోతే కొంచెం టఫే నేర్చుకునే వాళ్ళకి.
నేను క్రాస్ ముక్కలు తీసుకొని మెడకి ఒకేసారి ఇలా మిషన్తోనే స్టిచ్ చేసేసాను. బ్యాక్ ఏమో రౌండ్ నెక్ పెట్టి ఫ్రంట్లోనేమో డైమండ్ షేప్ ఇచ్చాను. ఇదిగో ఇలాగా ఈ సపరేట్ చేసిన బార్డర్ ఉందండి, ఆ బార్డర్ని కింద మనం వేసుకోవాలా. ఫ్రాక్ అయితే చాలా బాగా వచ్చింది, నీట్గా ఉంది. ఇలా మనం ఫస్ట్ కింద రివర్స్లో స్టిచ్ చేసి దానిపైన ఒక స్టిచ్ చేసుకోవాలా. అటాచ్ చేసి బార్డరు దానిపైన ఒక స్టిచ్ చేసుకొని ఇప్పుడు పైన వేయాలి కదా, అప్పుడు కొద్దిగా రౌండ్ తిరిగేటప్పుడు ఖర్చు ఖర్చు మిగులుతూ ఉంటుందండి, కొంచెం మడత పెట్టుకుంటూ కుట్టుకోవాలి. చాలా నీట్గా వచ్చింది చూసారుగా. అలా ఉన్న శారీని ఇలా చేసాను. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఒక సబ్స్క్రైబే కదండి, చేసేయండి, మంచి వీడియోస్ వస్తాయి. అంతే అండి. Thank you for watching. Bye.